చూడండి, వాక్కాయలతోటి cherrys చేశాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. లాస్ట్కి ఈ cherrys అనేవి ఎలా వచ్చాయో అన్నది మీకు అర్థమవుతుందండి. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. కాయలండి వీటితోటి ఇప్పుడు మనం cherriesని తయారు చేద్దాం. వీటిని అయితే వాక్కాయలు అనేసి అంటారు. వీటితోనే cherrys చేస్తారంట అండి. మరి నేనైతే ఎప్పుడు చేయలేదు, ఇవాళ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అది కూడా యూట్యూబ్లలో చాలా వీడియోస్ చూసి ఒకసారి ట్రై చేద్దామనేసి కోసాను. చూద్దాం దీని ప్రిపరేషన్ ఎలా ఉంటుందో, సక్సెస్ అవుద్దో అవ్వదో. సరే అండి, ఫస్ట్ అయితే ఇలా ఒక్కొక్క కాయని తీసుకొని ఫోర్క్తో మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలండి. ఒక 3-4 ప్లేసెస్లో ఇలా హోల్స్ని పెట్టుకోవాలి. మంచిగా ఇలా పింక్ కలర్ వచ్చిన కాయలను అయితే తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫోర్కు సహాయంతో హోల్స్ పెట్టేసుకుందాము. నేనైతే దాదాపు కలర్ వచ్చిన కాయలే కోసానండి. ఇలా అన్నిటికీ హోల్స్ పెడదాం. చూడండి, అన్నిటికీ ఇలా హోల్స్ పెట్టేశాను. ఇప్పుడు దీంతో cherriesని ప్రిపేర్ చేద్దాం. చూడండి, ఇలా అన్నిటికీ హోల్స్ పెట్టేశానండి. ఇప్పుడు దీన్ని పాకం తయారు చేద్దాము. పాకంలో వేద్దామండి. ఫస్ట్ 1 కప్పు షుగర్కి 2 కప్స్ వాటర్ వేయాలి. చూడండి, 1 కప్పు 2 కప్స్ వాటర్ వేసి మంచిగా మరగనివ్వాలి. మరి మన cherrys మంచి రెడ్ కలర్ రావాలంటే ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేసేసుకోవాలి. చూడండి, చక్కెర అంతా ఇలా కరిగిపోయాక ఇప్పుడు ఇందులోకి cherrys వేసేద్దాం. cherrys వేసేసానండి. ఇప్పుడు ఇవి మంచిగా మరగాలి అంటే ఆ షుగర్ మొత్తాన్ని ఇవి పీల్చేసుకొని దగ్గరికి వచ్చేదాకా మరుగుతూనే ఉండాలన్నట్టు. అంటే ఈ చెర్రీకాయలు సాఫ్ట్గా అయ్యే వరకు మరగనిద్దాం. ఒక 10 మినిట్స్ ప్రాసెస్ అవుతుందండి. చూడండి, ఈ కాయని ఇలా మరగనివ్వాలి. మంచిగా ఒక్కొక్క కాయ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకాలండి. చూడండి, ఇలా ఒక్కొక్క కాయ సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీని మీద మూత పెట్టేసి 24 అవర్స్ అలానే ఉంచేద్దాం. లిడ్ వేసేసి ఒక 24 అవర్స్ ఇలా ఉంచేయాలి. ఫైనల్లీ 24 అవర్స్ తర్వాత మన cherrys ఇలా వచ్చాయండి. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. నేను చేసిన ఈ ప్రయోగం మొత్తం అస్సలు సెట్ అవ్వలేదు. ఒక్కటి కూడా చెర్రీ రాలేదండి. మొత్తం ఇలా ఉడికిపోయి పగిలిపోయాయి. అంతా వేస్ట్ అయిపోయింది. నేను చేసిన శ్రమ అంతా వేస్ట్. చాలా ఎగ్జైటింగ్గా ఉండే ఫస్ట్ చూసినప్పుడు వస్తాయి వస్తాయి అనుకున్నా, కానీ 24 అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. ఒక్కటి కూడా బాగాలేదు, అంతా పడేయాల్సి వస్తుంది. అయితే అసలు ఈ cherrys చేయడానికి ఎలాంటి కాయలు తీసుకోవాలో నాకు అర్థం కాలేదండి. బాగా పండాలా లేకపోతే మొత్తం పింక్ కలర్ వచ్చేయాలా ఏమీ అర్థం కాలేదు. అక్కడ ఉన్న పింక్ పింక్ కలర్లో ఉన్నాయన్నీ కోసుకొచ్చేసి అయితే ఇలా చేశాను, కానీ సక్సెస్ అవ్వలేదండి, ఫ్లాప్ అయిపోయింది. ఈ ఫ్లాప్ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.